శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత పార్వతీ ప్రభవం. తదనంతర కాలంలో అమ్మవారు తను ఇచ్చిన వరం ప్రకారం హిమవంతుడి అంతఃకరణంలో ప్రవేశించింది. ఎనలేని తేజస్సుతో దీపించాడు హిమవంతుడు. రతి ప్రగల్భుడయ్యాడు. నిజవీర్యాన్ని మేనకయందు నిక్షేపించాడు. తన స్త్రీ ప్రభావంతో దానిని ఆమె గుణించింది. తొలుతగా కృశించింది. నక్షత్రకాంతి మాత్ర విరాజితమైన అమావాస్యలా తయారయ్యింది. మరికొన్నాళ్లకు ఆమె తేజస్సు ప్రవర్ధమానం కా కాసాగింది. ఆమె ముఖం నుండి మట్టి వాసన రాసాగింది. ఏమీ కోరలేదు ఆమె. అందువల్ల ఆమె చెలికత్తెల ద్వారా ఆమె రహోవాంఛలను పసిగట్టి ఆయా వస్తువులు తెచ్చి ఇస్తుండేవాడు. సీమంతాది సంస్కారాలన్నీ విధివిహితంగా చేయించాడు. కులాచారాలు, కాలాచారాలు, దేశాచారాలు అన్నీ పాటించాడు. ఎవరేం చెబితే అది చేశాడు. ప్రసవగృహం చేరింది పర్వతపత్ని. దేవీ ప్రాదుర్భావజ్ఞానులై దేవతలంతా పురిటిగది ముందరే దేబిరిస్తూ నిలబడ్డారు. హిమవంతుడు ఆత్రంతోటి ఆనందంతోటి తలమునకలైపోతున్నాడు. ప్రసవ సమయాన్ని లెక్కలుగట్టిన దేవతలు అమ్మవారిని స్తోత్రం చేయసాగారు. నక్షత్రాలు, రాసులు, గ్రహాలు, సమస్త కేచరాలు ప్రసన్నమై ఉన్నాయి. ఆకాశం ప్రకాశించసాగింది. గిరి, గహన, గ్రామ సాగరాలంకృతమైన భూమి మంగళమయంగా విరాజిల్లుతోంది. నదులు, చెరువులు, కడబావులు అనే తేడా లేకుండా నీళ్లున్న ప్రతి చోట కలువలు వికసించి ఉన్నాయి. గాలి సుఖం కలిగిస్తుండగా మంచివాళ్ల మనసులు గొప్ప సంతుష్టితో నిండి ఉన్నాయి. దుర్మార్గులకేమిటో దుగ్ధతగా ఉంది. ఆ కారణంగానే వాళ్ళు అస్థిమిత పడిపోతున్నారు. అది వసంత ఋతువు. తపస్సులో ఉన్న తారక్షుడికి కుడికన్ను అదిరింది. అది చైత్రమాసం. తపస్సులో ఉన్న శివుడికి కుడి భుజం అదిరింది. అది శుక్లపక్షం, నవమి తిథి, మృగశిరా నక్షత్రయుక్తమైన లగ్నంలో అర్ధరాత్రి వేళ అవతరించి అవతరించింది అతిలోక సుందరి. మహాతపస్సులో ఉన్న మృడుడు నిలువెల్లా పులకించిపోయాడు, రోమాంచితుడయ్యాడు. లక్షో పది లక్షలో పున్నమి వెన్నెలను మించిన దరహాసంతో ఆయన అధరాలు విధురాలయ్యాయి. అంతలోనే యథాస్థితిలో తపోమగ్నుడైపోయాడు ఆయన.
అమ్మవారు పుట్టగానే మేఘాలు ఆనందంతో ఉరిమాయి. దేవదుందుభులు మ్రోగాయి. పుష్పవృష్టి కురిసింది. గంధర్వులు తమ ప్రజ్ఞనంతా ఉపయోగించి పాడసాగారు. అచ్చరకన్యలు, విద్యాధర స్త్రీలు ఆ పాటలకు అనుగుణంగా అద్భుతమైన నాట్యాలు చేశారు. తల్లికి బిడ్డ పుడితేనే ఆనందం పట్టలేం. అలాంటిది బిడ్డలకి తల్లి పుడితే నాకేమీ అర్థం కావడం లేదు. కానీ ఏదో ఆనందం, గొప్ప ఆనందం, ధైర్యం. దేవతలంతా మళ్ళా ఓసారి వచ్చారు. అమ్మవారిని స్తోత్రం చేశారు. కనుపాప రంగులో ఉంది ఆమె. నల్ల కలువ పూల కాంతితో మిలమిలలాడిపోతూ శ్యామల వర్ణంతో అలరారుతోన్న ఆ తల్లి సదా సర్వదా నన్ను రక్షించుగాక, నన్ను ఉద్ధరించుగాక. శివాయ నమః.